రాష్ట్రంలో పలు ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని మాజీ మంత్రివర్యులు జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం, ఆయన తనయుడు తోట శ్రీరామ్జీ అన్నారు. ఆదివారం రాత్రి కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆడారి మహేష్, పీలాలోవ సుబ్రహ్మణ్యం, ఆడారి గంగబాబు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తోట నరసింహంతో పాటు ఆయన తనయుడు తోట శ్రీరామ్జీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చిల్లంగి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎస్సీపేటలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో వారు మాట్లాడుతూ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థతో పాటు వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి ప్రతి ఇంటికి నేరుగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ పథకాలు అందాలంటే రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. చక్కటి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మహేష్, సుబ్రహ్మణ్యం, గంగుబాబులను అభినందించారు. ఈ కార్యక్రమంలో తోట బాబ్జీ, మక్కా లక్ష్మీపార్వతి, వేగి రామకృష్ణ, పెనగంటి రాజేష్, దాడి చిన్నబుజ్జి, చదలవాడ వేణు, పాముల చంటి, వేగి సాంబశివ, దాడి అప్పలరాజు, దోమల గంగాధర్, జోకా విజయ్ కుమార్, ఓలేటి రాజు, పలికల గంగరాజు, దువ్వా బుజ్జి, పెద్దిరెడ్డి లక్ష్మణ్, శరకణం శ్రీను, కర్రీ సింగరయ్య అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసే సత్కారం కాబట్టి మన అందరం చేసినట్టే భావించాలి. వేదిక మీద ఉన్న నాయకులే కాకుండా మన చిల్లంగి గ్రామ ప్రజలందరూ కూడా మన గౌరవ మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహ గారికి మన చిల్లంగి నాయకులు సత్కార కార్యక్రమం.
స్వామి జై తోట నరసింహ గారికి, తోట నరసింహ గారికి.
కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు దాని ఉదాహరణ ఒకటే, మన కిర్లంపూడి వాస్తవ్యులు, మరి రాష్ట్రంలోనే పేరున్నటువంటి వ్యక్తి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు. శ్రీ ముద్రగడ పద్మనాభం గారు కూడా ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు నిధి పేదల కోసం, పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసేటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులై సాక్షాత్తు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వాలనే నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. రేపు 14వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పద్మనాభం గారు రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి విజయవాడలో జాయిన్ అవబోతా ఉన్నారు. నిజంగా ఇది ఒక గొప్ప శుభ పరిణామం. పద్మనాభం గారు లాంటి వ్యక్తి కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ రకంగా జరుగుతున్నాయన్న దానికి నిదర్శనం అది. కనుక మనం అందరూ కూడా చక్కగా మన ఆ రకమైనటువంటి పద్మనాభం గారు లాంటి వ్యక్తులు కూడా ఈరోజు మన పార్టీలోకి జాయిన్ అవుతా ఉన్నారు. వారి అందరికీ సహకారం మనందరికీ కావాలి. మరి ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా అవసరం ఉన్నటువంటి వ్యక్తి అయినా పద్మనాభం గారు అంటే మన జిల్లా కాదు, అన్ని చోట్ల కూడా ఒక ప్రముఖ స్థానం ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మన పార్టీలోకి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది చాలా చాలా గొప్ప శుభ పరిణామం అని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రేపు అధికారంలోకి రావాలి, రెండోసారి రావాలి. ఆయన వస్తేనే నేను చెప్పిన కార్యక్రమాలన్నీ కొనసాగుతాయి. అదే వేరే పార్టీ వచ్చిందనుకోండి, అవన్నీ దుకాణాలు మూసేస్తారు, ఒక గంటలో మూసేస్తారు నేను చెప్పిన దుకాణాలన్నీ కూడా, మనకి ఏమి రావు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవారు కదరా బాబు, ఇప్పుడు ఏమి ఇస్తున్నది ఏంటి? ఆయన అమ్మఒడి ఇచ్చారు, చేయూత ఇచ్చారు, ఆసరా పథకం ద్వారా అనేక లబ్ధి ఇచ్చారు మహిళలకి, ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేశారు. ఏం రావటం లేదంటే మన ఆకాశం చూడాలి, మనం బాధపడాలి, 5 సంవత్సరాలు బాధపడాలి, అంత అవసరం మనకి? ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరి దర్జాగా ఎన్నుకున్నారనుకోండి, మరి ఇంకా కార్యక్రమాలు కొనసాగుతాయి, ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారు ఆయన. మన మంచి రెండోసారి అవకాశం ఇచ్చామంటే ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారు. దాని ఉదాహరణ ఒకటే ఆయన చెప్తా ఉన్నారు, నేను 124 సార్లు బటన్ నొక్కాడు ఆయన. బటన్ అంటే తెలుసు కదా, ఆయన నొక్కుతున్నాడు. ఆసరా అనే దానికి బటనం, నిన్న చేయూత అనే దానికి బటనం, అమ్మఒడికి బటనం, ఇలాగ రకరకాల బటన్లు నొక్కుతూ 124 సార్లు బటన్ నొక్కారు ఆయన. నేను 124 సార్లు నొక్కాను, నా కోసం మీరు 2 సార్లు నొక్కండి అంటున్నారు. రెండే రెండు సార్లు. ఆయన పాప 124 సార్లు నొక్కారంటే చేయని ఇప్పటి ఉండదు. మీకు 2 నొక్కడానికి ఏంటి మనకి, ఇలా ఒకటి ఇలా ఒకటి అని సరిపోతుంది. అనేది కూడా ఒక ఓటు మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి మన జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి ఎవరు పోటీ చేస్తున్నారు? నేను పోటీ చేస్తాను, ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. అంటే ఇది మూడోసారి పోటీ చేయడం నేను, ఇది నాలుగోసారి అవుతుంది నేను పోటీ చేయడం. 3 సార్లు కూడా నెగ్గాను నేను, నాలుగోసారి కూడా నెగ్గుతాను మీ అందరి సహకారంతో.
ఆ రకంగా మరి నాకు ఒక ఓటేయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి మన ఇంట్లో వెళ్ళంటే ఫ్యాన్ వేసుకుంటారు. ఇప్పుడు మీరు ఇప్పుడు దాకా బయట ఉండిపోయి చెమటలు పడేసింటారు బాబు అని ఫ్యాన్ వేస్తారు. ఆ ఫ్యాన్ గుర్తుకు ఒకటి, రెండో ఓటు వచ్చి ఎంపీకి. మన ఎంపీ అభ్యర్థిగా శర్మ.
మీ అందరికి కూడా తెలుసు, మనకి ఈ ఎన్నికలు అన్నది ఒక మహాయుద్ధం అన్నది మనకి ముందు ముందే ఉంది. ఇంకా 2 నెలలు మాత్రమే ఉంది. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇదైతే మీరు ఎన్నికల ప్రచారం అయితే అనుకోకండి, ఇది ఒక ఆత్మీయ కలయిక మాత్రమే. మన నర్సింగ్ గారికి ఈ సమన్వయకర్తగా బాధ్యతలు అప్పచెప్పాక మొదటిసారి రావడం కాబట్టి అందరినీ ఒక ఆత్మీయంగా కలుసుకుందాం, అందరినీ మామూలుగా ఒక హృదయపూర్వకంగా కలుసుకుందాం అని చెప్పేసి ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ముందు ముందు ఎన్నికల ప్రచారం అన్నది చేసుకుంటాం. ఖచ్చితంగా నేను కానీ, మా అమ్మగారు కానీ, మా సతీమణి కానీ, మా సోదరి కానీ అందరూ కూడా ఖచ్చితంగా గడప గడపకి తిరుగుతాం, ప్రతి ఇంటింటికి తిరుగుతాం. ఓటు అడిగే బాధ్యత మనకుంది. ఎందుకంటే మన చేసిన కార్యక్రమాలు అలాంటివి. మన ముఖ్యమంత్రి అంటున్నారు, మీకు నేను మంచి చేశాను అనిపిస్తేనే నాకు ఓటేయండి అని చెప్పే ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా చెప్తున్నాను. నేను ఇంకోటి కూడా చెప్పాలి మన ముఖ్యమంత్రి కోసం. మీ అందరూ చూస్తున్నారు కలిసికట్టుగా, అంటే అందరూ కూడా కలిసి వచ్చేది ఎవరు వస్తారు? రాక్షసులు వస్తారు. ఇప్పుడు అందరు రాక్షసులు అంతా కూడా కలిసి వస్తున్నారు. ఈయన ఒక్కరే యుద్ధానికి అర్జునుడిలా ఒక్కరే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ఖచ్చితంగా మనందరం కూడా అండగా ఉండాలి, తోడుగా ఉండాలి ఆయనకి. అలాంటి వాళ్ళని ఓడగొట్టాలంటే జగన్ గారికి చాలా మామూలు విషయం. ఎందుకంటే ఆయన ఎంతో ధైర్యంగా ఉంటున్నారు. ఎందుకంటే మనందరూ ఆయన వెనకాల ఉన్నాం. ఆయన చేసిన మంచి ఉంది కాబట్టి ఆ మంచిని నమ్ముకుంటూ ఆయన ఒంటరిగా వస్తున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వస్తే ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గం నుంచి మన సింహం కూడా సింగిల్ గానే వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మన ఇప్పుడు ప్రత్యర్థుల కోసం మాట్లాడుకున్నట్టయితే మన తెలుగుదేశం పార్టీ నాయకుల కోసం మాట్లాడుకోవాలంటే మన జగ్గంపేట నియోజకవర్గంలో ఏం చేస్తున్నారంటే ఒక కండువ కప్పే కార్యక్రమం చేస్తున్నారు. ఏమంటున్నారంటే మన పార్టీ అంత ఏదో ఖాళీ అయిపోతుంది, అందులోకి వెళ్ళిపోతున్నారని చెప్పేసి అంటున్నారు. ఏదో సినిమా షూటింగ్ లాగా ఉంటుంది వాళ్ళకి. స్టార్ట్ కెమెరా అంటున్నారు, ఎలా ఫోన్ పట్టుకుంటున్నారు, కండువ వేస్తున్నారు, కట్ అయిన వెంటనే అదే కండువ తీసి కార్లో పెట్టి మళ్ళీ తెలుగుదేశం నాయకులకే కండువ వేస్తున్నారు తప్పితే నిజమైన వైఎస్ఆర్సీపీ నాయకుడు కానీ కార్యకర్త కానీ ఎవరు కూడా పార్టీని వదిలేట్లేదు. జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. అంతేకాదు ఇంకా రెట్టింపు అయింది, మన నాయకుడు ఒక ఇన్ఛార్జ్ బాధ్యతలు వచ్చాయి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను. ఖచ్చితంగా 2019 కన్నా 24లో భారీ మెజార్టీతో మన నాయకుడిని ఖచ్చితంగా గెలిపించుకుంటాం. గెలిపించుకోవడమే కాదు, మన ఇక్కడి నుంచి మన నాయకుడిని శాసనసభ్యుని చేసి పంపిస్తే, విజయవాడ పంపిస్తే అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి చేసి మన మధ్యకి పంపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ.
మీకు ఇంకా చెప్పాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ప్రతిసారి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, గడిచిన 3-4 ఏళ్లలో నేను మీకోసం అనేక కార్యక్రమాలు చేశాను, మీ అందరికి కూడా తెలుసు. అన్ని మీకోసం అనేక సార్లు 124 సార్లు మీకోసం ఏదైతే బటన్ అయితే నొక్కాను నేను, ప్రతి సంక్షేమ కార్యక్రమం మీ ఇంటికి నేరుగా మీ ఇంటికి చేరేలాగా నేను కార్యక్రమం చేశాను. నా కోసం మీరు రెండే రెండు సార్లు ఈ వచ్చే ఎన్నికల్లో రెండే రెండు సార్లు బటన్ నొక్కండి అని చెప్పి కోరడం జరుగుతుంది. మీ అందరూ కూడా తెలుసు, ఒక బటన్ మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ తోట నరసింహ గారికి, అలాగే రెండో బటన్ మన శ్రీ చలమలశెట్టి సునీల్ గారికి కూడా మీ రెండు ఓట్లు కూడా ఈ ఇద్దరికి వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తూ, మీ అందరూ కూడా తెలుసు.